సంచలనాత్మకమైన వ్యక్తి వ్యవస్థలో అతి చిన్న పరమాణు స్థాయి నుంచి ప్రారంభమై అత్యున్నత స్థితికి చేరుకుని ఎప్పటికప్పుడు తన్ను తన్ను అత్యంత వినూత్నంగా తాజాగా ప్రజెంట్ చేసుకునే ఈ వ్యక్తి పేరు అసలు సినిమా నిర్మాణం అన్నదానికి దూరంగా ఉన్నారు దూరంగా లేనన్నా అనుకోకుండా దూరం జరిగింది సినిమా ఇండస్ట్రీలో మీరు ఆల్రెడీ పవన్ కళ్యాణ్ అది ఎంతమంది కలవు కదా సినిమా ఇండస్ట్రీ పవన్ కళ్యాణ్ అని ఆయన ఇప్పుడు పిల్లలు సక్సెస్ అవ్వని వాళ్ళ గురించి మీరు మాట్లాడుతున్నారు సక్సెస్ అయిన వాళ్ళు ఒక రామ్ గారు ఒక జూనియర్ ఎన్టీఆర్ గారు ఒక మహేష్ బాబు అదృష్టం చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి నా కడుపు రగిలిపోయింది అంటే అధికారం ఇంత ఇట్లా మాట్లాడిస్తా అధికారం ప్రజాస్వామ్యం జనం గెలిపించిన ఇల్లు మేమే రాజులో ఉన్న ఫీలింగ్ ఇస్తారా వాడు ఓడిపోయిన కష్టాల్లో ఉన్న నువ్వు దొంగవి నువ్వు అది ఇది పవర్ లేనప్పుడు పొర తీసేసిన పావుని ఏ ఏ అంటే ఎట్లా నల్లమ్మ అడుగులో ఇంకోపురా తీసుకొచ్చి నడిపించడం దమ్మున్నాడై ఉండాలి పవన్ కళ్యాణ్ గారు నాకు ఇక అంతకంటే అల్టిమేట్ లేడు ఆయన జనసేన పార్టీ పెట్టినప్పుడు నేను నాకే మాత్రం మనస్సాక్షి నేను క్వశ్చన్ చేసుకుంటే నేను ఎవరి దగ్గర పనిచేయాలన్నా ఎవరితో జరగాలి నిజం చెప్పారు ఇంకేమందా డౌట్ తేడా ఉందా నేను ఎందుకు వెళ్ళలేదంటే పవన్ కళ్యాణ్ గారితో పాటు హీరోలుగా వచ్చినాడు రేవంత్ రెడ్డి గారితో పాటు రాజకీయాల్లోకి వచ్చినాడు చంద్రబాబు నాయుడు సమకాలీకులు ఆయనతో పాటు ఎంతమంది వచ్చారు ఎంతమంది ఉన్నారు ఎవరయ్యారు పవన్ కళ్యాణ్ అప్పుడు అయ్యారు చిరంజీవి గారు తమ్ముడు అయ్యాడు అంటే ఎట్లా పవన్ కళ్యాణ్ చిరంజీవి గారిని కూడా తలదన్నే స్థాయికి వెళ్ళడానికి నిజంగా మాట్లాడుకోవాలంటే నిజంగా మాట్లాడుకోవాలి అంటే నేను మనసు పార్టీ నాకు సేపు ఆయన కాదు ఇప్పుడు నెక్స్ట్ చిరంజీవి గారికి భారతరత్న అన్న దాని మీద చర్చలు సినిమా ఇండస్ట్రీలో చాలా జరుగుతున్నాయి భరతరత్నం మనం గౌరవించుకోవాలంటే కొండ సురేఖ గారు ఆ విధంగా మాట్లాడినప్పుడు కూడా మీరు ఏం మాట్లాడలేదు ఎందుకు నేను కాంగ్రెస్ మనిషిగా నేను ఏం మాట్లాడలేనా చెరువులు అన్నిటిలో నువ్వు కూర్చున్న మలాలు మూత్రాలన్నీ చెరువులో కలుస్తున్నాయి ఆ నీళ్లు మొత్తం తీసుకొచ్చి మళ్ళీ కడిపి మంచి నీళ్ళుగా నీకు ఇస్తున్నారు నువ్వు తాగుతావా నిజంగా నువ్వు తాగుతావా తాగు తాగుతాను అంటేనేమో హైడ్రా మంచిది కాదు పక్కాడు అశుద్ధాలు కూడా మేము తాగుతామండి పక్కాడు వాడు పోసినా వాడు ఎరిగినా దాన్ని వాటర్లో కలుపుకొని తాగుతావు అంటే చెడ్డది మాట వందవన పొగిడితేనే బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది యవన తిట్టినా బ్యాంక్ బ్యాలెన్స్ తగ్గిపోద్ది అంటే ప్రతి ఒక్కడు పమ్మీ బాగున్నారా మీరు ఎంత మంచి అండి అని వెళ్ళి పక్కన చెక్ చేసుకుంటాడు నేను బ్యాలెన్స్ పెరిగిందా అన్నాడు అడుగు వయసు బయటకు వస్తాడు అమ్మ నా గొడుగులు ఇలా ఏందన్నా జీవితం ఏం తెలుసు బొక్కలే అన్న అవునా చిన్న చూపుడు మీరు లేదా బొక్కలేనా అన్న పిచ్చిన గొడుగులా వీళ్ళకి ఏం తెలుసు అన్న సినిమా అంటే అంటే మధ్య వినిపించే మాట్లాడమ్మా వీళ్ళమ్మ ఓరకే పెద్ద ప్లానింగ్ ప్లానింగ్ చేస్తే ప్రాజెక్ట్ కట్టొచ్చు నా బ్లాక్ బస్టర్ కొట్టలేమన్నా నన్ను కూడా వంద మంది హే ఆడు అంటారు ఆడికి ఏం తెలుసు అన్న ఎల్కే గారికి ఇప్పుడు నువ్వు ఏమన్నా ఎల్కే గారికి ఎల్కే గారికి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ చేసుకోండి